Welcome to ప్రశ్నించు TV channel.
Bharatmata కన్నీటి కమలం పూసింది. భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది. ఆ కమలం పువ్వు కాషాయ జెండా నన్న మోసింది. నర్కుడ శంషాబాదు రాజేంద్ర నగరుల ధర్మం గెలిసింది. నిరుపేదల గుండెల వేనన్ననే ధైర్యం పంచింది.
చూస్తవెర బీజేపీ చిన్నోడా, దెయ్యవెర నిప్పుల దండోరా, బతుకు మారేలా దేనన్నే కదిలిండు కిషనన్నతో.
భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది. ఆ కమలం పువ్వు కాషాయ జెండా నన్న మోసింది. నర్కుడ శంషాబాదు రాజేంద్ర నగరుల ధర్మం గెలిసింది. నిరుపేదల గుండెల వేనన్ననే ధైర్యం పంచింది.
పంటలే పండాలంటే పాలన జరగాలే, పాలన జరగాలంటే గోపాలన్న గెలవాలే. రౌడీ నా కొడుకులకు గుండెలు వనకాలే, గుండెలు వణికేలా మన జెండలు ఎత్తాలే. కూలన్నా కూడుకు పోరు, రైతు ఉరితాడుకు పోరు, తూచ కన్నీరు కదిలిండు డాక్టరు లక్ష్మణన్నతో.
భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది. ఆ కమలం పువ్వు కాషాయ జెండా నన్న మోసింది. నర్కుడ శంషాబాదు రాజేంద్ర నగరుల ధర్మం గెలిసింది. నిరుపేదల గుండెల వేనన్ననే ధైర్యం పంచింది.
రావణుడు కూలాలంటే రాముడు రావాలే, హే రాముడు రావాలే, తలనెగరయ్యాలే. రాతలే మారాలంటే బీజేపీ రావాలే, హే బీజేపీ రావాలే, దొరగడి కూలాలే. దోసుకునే దొంగల తరిమి దీన బతుకుల్లో ధీమా నింపాలి అంటూ నేనన్నా కదిలేను సంజయన్నతో.
భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది. ఆ కమలం పువ్వు కాషాయ జెండా జనన్న మోసింది. నర్కుడ శంషాబాదు రాజేంద్ర నగరుల ధర్మం గెలిసింది. నిరుపేదల గుండెల వేనన్ననే ధైర్యం పంచింది. భరతమాత కన్నీటి కమలం పూసింది.
సుదీర్ఘమైనటువంటి పోరాటం తర్వాత, 27 సంవత్సరాల పోరాటం తర్వాత భారతదేశానికి తలమానికమైనటువంటి ఢిల్లీ గడ్డపై కాషాయ జెండా ఎగురేయడం చారిత్రాత్మకం. అయ్యా, ఒకసారి ఆలోచన చేయండి. భారతీయ జనతా పార్టీ అక్కడ లేదన్నారు, భారతీయ జనతా పార్టీ ఇంకా గెలవదన్నారు, భారతీయ జనతా పార్టీ భారతదేశంలో కుదరదన్నారు. ఈ రోజు ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ రోజు ఢిల్లీ విజయం తరువాత భారతదేశంలో ఉన్నటువంటి 75% భూభాగాన్ని భారతీయ జనతా పార్టీ పాలిస్తున్నదంటే ఆలోచన చేయండి. ఇన్ని రాష్ట్రాలు, ఇంతమంది ముఖ్యమంత్రులు, 1400 మందికి పైగా ఎమ్మెల్యేలు, 243 మంది ఎంపీలు, మంత్రులు, ఎంత గవర్నర్లు, ఒకటా రెండా? ప్రజల ఆశీస్సులుంటే, సరైన పరిపాలన ఉంటే, భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీ ఉంటే భారతదేశం ఎలా ఎదుగుతుందో, ఎలా అభివృద్ధి చెందుతుందో చేసి చూపిస్తున్న తరుణం ఇది.
ఒకవైపు మీ అందరి ఆశీస్సులతో, మీ అందరి ఆశీర్వాదంతో ఆదోని ప్రజలిచ్చినటువంటి పిలుపుతో, ఆదోని ప్రజల స్ఫూర్తితో నేను ఢిల్లీ ఎలక్షన్లకు పోయి 14 రోజులు పనిచేసినాను. 14 రోజుల్లో ఎక్కడెక్కడ తెలుగు వాళ్ళుంటే, ఎక్కడెక్కడ దక్షిణ భారతదేశానికి సంబంధించిన వ్యక్తులుంటే వాళ్ళందరి దగ్గర పోయి భారతీయ జనతా పార్టీకి ఓటేయమని, భారతీయ జనతా పార్టీని గెలిపించమని దక్షిణాది నుంచి వచ్చినటువంటి ఒక ఎమ్మెల్యేగా, ఆదోని లాంటి అత్యంత వెనుకబడిన ప్రాంతం నుంచి వచ్చిన ఎమ్మెల్యేగా అక్కడ రిక్వెస్ట్ చేస్తా ఉంటే ఎంతో మంది స్పందించినారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు. మీకు ఇంకొక విషయం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. ఆదోని నుంచి సుమారుగా 30-40 మంది యువకులు నాతో పాటుగా వచ్చి ఢిల్లీలో ప్రచారం చేశారు. ఈ రోజు ఢిల్లీలో గెలవడానికి వాళ్ళు కూడా వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు. ఇంకొక విషయం కూడా మీకు తెలియాలి. నేను ఏ నియోజకవర్గంలో ఎక్కువగా తిరిగానో అక్కడ ఎక్కువగా జామా మసీదు గాని, కాలా మసీదు గాని, పెద్ద పెద్ద మసీదులు ఉన్న ప్రాంతం ఛాలెంజింగ్ గా మాకు ఇచ్చారు. అక్కడ వెళ్ళి గెలిపించండి, ఆదోనిలో మీరు ఏ విధంగా అన్ని మతాలని అన్ని కులాలని జాగ్రత్తగా చూసుకుంటున్నారో, ఏ విధంగా ఆదోనిలో మీరు అత్యధికంగా ముస్లిమ్స్ ఉన్నప్పటికీ కూడా గెలిచినారో అదే ఫార్ములాని ఇక్కడ కూడా పెట్టండి. ఇక్కడ కూడా ఢిల్లీలో అత్యధికంగా ముస్లిమ్స్ ఉన్న ప్రాంతాలు గెలవాల్సి ఉంది అని చెబితే నేను ఎంతో మంది ముస్లిం యువకులను తీసుకెళ్లి ఢిల్లీలో ప్రచారం చేశాను. మసీదులకు వెళ్ళాం, ప్రార్థనలకు వెళ్ళాం, వాళ్ళకు అర్థమయ్యేలాగా చెప్పాము. భారతీయ జనతా పార్టీ ఏ రోజు కూడా హిందువులతో ఉంటూనే ముస్లిమ్స్ కు వ్యతిరేకం కాదు, క్రిస్టియన్లకు వ్యతిరేకం కాదు, అందరినీ అభివృద్ధి చేసే పార్టీ భారతదేశంలో ఏదైనా ఉందంటే, అందరి గురించి ఆలోచన చేసే పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ అని నేను వాళ్లకు నచ్చజెప్పినాను. పెద్ద ఎత్తున మీరు ఈరోజు ఢిల్లీ ఎన్నికలు చూడండి, ఎక్కడెక్కడైతే ముస్లిమ్స్ అత్యధికంగా ఉన్న నియోజకవర్గాల్లో అన్నింటిలో భారతీయ జనతా పార్టీ అతి పెద్ద మెజారిటీతో గెలిచిందంటే ఈరోజు ఒక్కసారి అర్థం చేసుకోవాలి. చాలా మంది మమ్మల్ని విమర్శిస్తా ఉంటారు, నోటికొచ్చినట్టు మాట్లాడుతా ఉంటారు. భారతీయ జనతా పార్టీ అంటే మైనారిటీలు వ్యతిరేకమని, భారతీయ జనతా పార్టీ అంటే మైనారిటీలకు మంచి చెయ్యదని, భారతీయ జనతా పార్టీ అంటే అందరి పార్టీ కాదని ఎంతో మంది నోటికొచ్చినట్లు మాట్లాడినారు. వాళ్ళకందరికీ చెంప చెళ్ళు మనిపించేలాగా ఈ ఢిల్లీలో మేము చూపించినటువంటి విజయం ఒక పెద్ద చారిత్రాత్మకమైన. ఈ రోజు క్రిస్టియన్లు ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది. ఎక్కువగా ముస్లిమ్స్ ఉన్న నియోజకవర్గాల్లో భారతీయ జనతా పార్టీ గెలిచింది. భారతీయ జనతా పార్టీ అందరి అభివృద్ధికి పనిచేస్తుంది తప్ప ఒక మతానికి, ఒక కులానికి చెందిన పార్టీ కాదని మళ్ళీ ఢిల్లీ గడ్డగా నిరూపించాం. మీకందరికీ కూడా ఎవరెవరైతే ఆదోని నుంచి ఢిల్లీకి వచ్చి పనిచేశారో వాళ్ళందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను, ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.